భూమి గగన్తో ఫోన్లో మాట్లాడి ఉంటుంది. గగన్ చెప్పిన మాటలన్నీ తలుచుకుంటూ చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. బర్త్డే పార్టీ గెస్ట్లు అందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తూ ఉండటంతో అయ్యో గగన్ గారు ఇప్పుడు ఇక్కడికి వస్తానని ఆల్రెడీ అపూర్వకు కూడా చెప్పేశారు. ఇప్పుడు ఆ అపూర్వ ఏం చేస్తుందో, రావద్దని చెప్తున్నా కూడా ఆయనేమో వినకుండా ఎక్కడికి వస్తున్నాడు. ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత గగన్ డ్రెస్సు వేసుకుని కళ్ళద్దాలు పెట్టుకుని దండం పెట్టుకుంటూ బర్త్డే పార్టీ దగ్గరకు నడిచి వస్తూ ఉంటే అపూర్వ కనిపెట్టేస్తుంది. పిన్ని పిన్ని ఆ గగన్ గాడు చూడు దండం పెట్టుకుంటూ ఎలా వస్తున్నాడు, ఇప్పుడే వాడి సంగతి చెప్తాను అని అపూర్వ వస్తూ ఉంటే, అమ్మాయి అమ్మాయి ఆగమ్మాయి, అక్కడ పక్కనే అల్లుడు గారు కూడా దండం పెడుతూ రిసీవ్ చేసుకుంటున్నాడు, నువ్వు ఇప్పుడు వెళ్ళి గొడవ చేస్తే ఎలాగమ్మాయి, ఆగమ్మాయి అని బలవంతంగా గోరింటాకు పిన్ని అపూర్వను ఆపి పట్టుకుని ఉంటుంది. అప్పుడు గగన్ శరత్చంద్ర దగ్గరకు వచ్చి దండం పెడుతూ ఏదేదో మంచిగా మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకోవడం, గగన్ చాలా నవ్వుతూ శరత్చంద్రతో మాట్లాడుతూ ఉండటం, ఇదంతా అపూర్వ నోరు తెరుచుకుని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి కూడా షాకింగ్గా అలా చూస్తూ ఉంటుంది. అదేంటి పిన్ని, బావ వాడితో అలా మాట్లాడేస్తున్నాడు, వాడిని హగ్ చేసుకున్నాడు కూడా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.